శుభోదయం అందరికీ. నా పేరు వెంకటరత్నం, తెలుసు కదా. మిమ్మల్ని చూడాలని చాలా అనుకుంటున్నా, అందుకోసం చిన్న పాట రూపంలో చెప్తా. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి అనుకుంటూ మీకోసం చాలా ఎదురు చూస్తున్నా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తొందరలోనే వీడియో స్టార్ట్ చేస్తాను. దీన్ని ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని భావిస్తాను. సెలవు.